కుక్కలకు అతీంద్రియ శక్తులున్నాయా? మనిషి మచ్చిక చేసుకునే మొట్టమొదటి జంతువు కుక్క. సుమారు పద్నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఇది మనిషితో కలిసి జీవించడం నేర్చుకుందని అంటారు పరిశోధకులు. ఇక భారతదేశంలో కుక్కను కాలభైరవుడు అని సంబోధిస్తారు. కాలభైరవునికి దేవాలయాలు కూడా ఉన్నాయి. సైన్స్ మరియు టెక్నాలజీ పెరిగిపోతున్న ఈ రోజుల్లో కూడా మూఢనమ్మకాలను నమ్మేవారు లేకపోలేదు. ఇక కుక్కలకు అతీంద్రియ శక్తులుంటాయా అంటే ఉంటాయి అని నమ్మేవారు ఉన్నారు. అయితే అది అసంభవం అని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ నమ్మకం గ్రీకుల నుంచి వచ్చిందని వారు తెలియజేస్తున్నారు. గ్రీకులకు బలమైన నమ్మకం ఏంటంటే కుక్కలు దుష్ట శక్తుల్ని కనిపెట్టగలవని, దయ్యాలను చూడగలవని, కుక్క ఏడిస్తే చెడు జరుగుతుందని, ఎవరో చనిపోతారని అనుకోవడం. నేటి నాగరికులు కూడా కొందరు ఇలాంటి వాదనలను సమర్థిస్తున్నారు. అయితే ఇక కుక్కలు ఏడవడానికి గల కారణం శాస్త్రవేత్తలు ఏమి చెబుతున్నారంటే అనారోగ్యమో మరేదో కారణమై ఉండొచ్చు అని అంటారు. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే ఏడు గిట్టలున్న కుక్కకు దయ్యాలు కనబడతాయని మాత్ గ్రోనింగ్ అనే అమెరికన్ రచయిత ఓ పుస్తకంలో రాశాడు. కుక్క ఏదైనా శూన్యంలోకి చూసి అరుస్తున్నా ఏడుస్తున్నా ఖచ్చితంగా దయ్యాన్ని చూసే అయి ఉంటుందని, అప్పుడు దాన్ని రెండు చెవుల మధ్య నుంచి చూస్తే ఆ దయ్యం మనకు కూడా కనిపిస్తుందని రాశాడాయన. దీన్ని కొందరు కొట్టిపారేశారు, కానీ ఎంతోమంది నమ్మారు. దయ్యాల్ని సైతం చూడగలిగేంత శక్తి ఉన్న కుక్కలు చావుని పసిగట్టడంలో వింతేముంది అన్నారు. అంటే కుక్కకు మనుషుల మరణం గురించి తెలియడం నిజమేనా అంటే వాటికవి మరణాన్ని కనిపెట్టడం అసాధ్యమని అంటున్నారు శాస్త్రవేత్తలు. దయ్యాల్ని చూడటం, మరణాన్ని పసిగట్టడం వంటివన్నీ మూఢనమ్మకాలే అంటారు వారు. కాకపోతే చావుకు దగ్గరగా ఉన్న మనిషి ఆ చుట్టుపక్కల ఉంటే మార్పులకు లోనవుతున్న వారి శరీరపు వాసన గాలి ద్వారా వీటిని చేరితే దాన్ని బట్టి అవి పసిగడితే పసిగట్టవచ్చు అని అంటున్నారు శాస్త్రవేత్తలు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.